ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క మే నెలలో గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, వృశ్చిక రాశిలో జన్మించిన వారు విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాల వారు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. తో, నా, నీ, ను, నే, నో, యా, యా, you అనే అక్షరాలతో వీరి పేర్లు ప్రారంభమవుతాయి. ఈ అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమయ్యాయో వారంతా కూడా వృశ్చిక రాశిలో జన్మించి ఉంటారు. ఇకపోతే ఈ మాస ఫలితాలను పరిశీలిస్తే, ఈ మాసం వృశ్చిక రాశి వారికి గ్రహస్థితిని పరిశీలిస్తే పంచమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు గ్రహాలు, షష్టమ స్థానం అయిన మేషరాశిలో రవి ఉచ్చస్థితిలో అనుకూలము, సప్తమ స్థానంలో గురువు అనుకూలము, భాగ్యస్థానంలో కుజుడు అనుకూలము, లాభస్థానంలో కేతువు అనుకూలంగా సంచారం జరుగుతున్నది. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టకం పారాయణ చేసుకోండి. సర్పదోష నివారణకు సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం మంగళవారాల్లో చేయించుకోండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకం పారాయణ చేయడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే పిత్రార్జిత ఆస్తి చేతికి అందినట్టే అంది చేజారిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి మీ తండ్రి గారితో. స్థిరాస్తుల గొడవలు ఉంటాయి, తప్పదు. ఆదిత్య ఉదయ పారాయణం చేయండి. నిరుద్యోగులు ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువగా మెండుగా ఏర్పడతాయి. ఆహార నియమాలు పాటించకపోతే అనారోగ్య సమస్యలు, ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశాలు ఉంటాయి. దీర్ఘకాలమైనటువంటి వ్యాధులు సోకే ప్రమాదం కూడా ఉంది. మీ సంస్థలకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. మీ మాటకు చెల్లుబాటు అవుతుంది. నువ్వులతో దీపారాధన చేయండి. ఆటంకాలన్నీ తొలగిపోతాయి. సంఘంలో జరిగే ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకోకండి, ఇబ్బందులు ఏర్పడతాయి. ఇతరుల విషయాల్లో ముఖ్యంగా జోక్యం చేసుకోకుండా మౌనంగా ఉండడమే మంచిది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అర్చన జరిపించండి. గోవిందనామాలు పఠించండి ప్రతిరోజు. దూర ప్రాంత ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. మీకు ట్రాన్స్పోర్ట్ వ్యాపారం బాగుంటుంది. మంచి ఆదాయం అందుకోగలుగుతారు. నూతన సాంకేతిక వ్యాపారంలో ఉపయోగిస్తారు. కొత్త కొత్త విషయంలో కంప్యూటర్స్ వాటిని ఉపయోగించి వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. బరువు బాధ్యతలు పెరుగుతాయి. పక్షులకు ఆహారం వేయడం వల్ల మీకు రోజువారీ ఇబ్బందులు తగ్గుతాయి. మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు.
మానసిక ప్రశాంతత కలగాలంటే పక్షులకు ఆహారం ప్రతిరోజు వేయండి. కళారంగంలో ఉన్నవారికి, సినీ రంగంలో ఉన్నవారు మంచి అవకాశాలు లభిస్తాయి. వచ్చే ప్రతి అవకాశాన్ని జారవిడుచుకోకుండా అందుకోవడానికి ప్రయత్నించండి. అది చిన్నదైనా పెద్దదైనా కూడా. వృత్తి వ్యాపార వ్యవహారాలందు అనుకూలించడం కోపం హెచ్చుగా ఉంటుంది కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఒక్కోసారి ఏమి మాట్లాడతారో మీకే తెలియకుండా ఉంటుంది కాబట్టి ఉద్రేకాన్ని అదుపులో ఉంచుకోండి. చీటికి మాటికి చిరాకులు, అసహనంతో ఉంటారు కాబట్టి మెడిటేషన్ చేయడం ప్రాక్టీస్ చేయండి. దానివల్ల మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. కోపం వచ్చినప్పుడు 1 నుంచి 10 సార్లు కౌంట్ చేసుకోండి. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతారు కాబట్టి చెందకుండా ఉండడానికి ఒక గ్లాస్ నీళ్ళు ఎప్పుడూ మీ టేబుల్పై ఉంచుకొని మీకు కోపం వచ్చినప్పుడల్లా ఆ నీళ్ళలో కొంత తాగడానికి ప్రయత్నించండి. గృహ లాభాలు, స్త్రీమూలక ధన వ్యయము, సంతానం వల్ల భార్యాభర్తల మధ్య స్వల్పంగా విరోధాలు, కలహాలు, సోదర విరోధాలు, పరామర్శలు ఉంటాయి ఈ నెలలో. కొంత ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం ఉంటుంది. నేత్ర, శిరో, విష్ణ, జ్వర పీడలు చికాకు కలిగిస్తాయి. అనుకూల తేదీలు 6, 8, 13, 18, 25, 27 రోజులు. ఏవైనా ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవచ్చు. ఈ ప్రతికూల తేదీల్లో ఎలాంటి ప్రత్యేకమైన పనులు, ముఖ్యమైన పనులు చేయొద్దు. 2, 4, 11, 16, 20, 23, 29, 31 తేదీలో. ముఖ్యంగా మీరు చేయాల్సిన ఆరాధన సూచనలు ఏంటంటే ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టకం పఠించడం, సర్పదోష నివారణకు సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి మంగళవారం అభిషేకం చేయించుకోవడం, ప్రతిరోజు ఉదయమే రాత్రి రాగిచెంబులో నీళ్లు ఉంచి ఉదయాన్నే అరగం విడుస్తూ తులసి తొట్టులో ఆదిత్య ఉదయ పారాయణ చేసిన తర్వాత తులసి చెట్టులో నీళ్ళు ఇడవండి. సప్తాశ్వ వ్రతమారూఢం ప్రచన్నం కష్టపాత్మం శ్వేతపద్మధరం దేవంతం సూర్యం తృణం. ముఖ్యంగా నిరుద్యోగులకు ఈ సూచన, ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల మీకు ఉద్యోగ ప్రయత్నాల్లో జయం లభిస్తుంది. కోర్టు కేసుల్లో శత్రుబాధలు కూడా తగ్గుతాయి. నువ్వులతో దీపారాధన చేయండి, దానివల్ల శని బాధలు తగ్గుతాయి. వెంకటేశ్వర స్వామి యొక్క అర్చన కానీ గోవిందనామస్మరణ కానీ చేయండి, దానివల్ల మీకు శని బాధలు కూడా తొలుగుతాయి. ఆంజనేయ స్వామి స్తోత్ర పారాయణం కూడా చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. మంగళవారాల్లో ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణం 11 సార్లు చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. శనివారం రోజు దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామికి తమలపాకుల వెనుతో అర్చన చేయండి, దానివల్ల మీకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. పక్షులకు ఆహారం వేయండి, దానివల్ల మీకు దైవ సహాయం లభిస్తుంది. శుభమస్తు.